పైరవీలకు అతీతంగా పారదర్శకంగా AP real estate regulatory authority పనిచేస్తుందని రెరా చైర్మన్ శివారెడ్డి తెలిపారు. అమరావతిలో రెరా ఆఫీస్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. అమరావతి అభివృద్ధి కోసం రెగ్యులర్ అథారిటీ సభ్యులమంతా కలిసి కృషి చేస్తున్నామన్నారు. రెరాతో అనుబంధమున్న అన్ని బిల్డర్స్, డెవలపర్స్ అంతా రెరాలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. రియల్టర్లు అంతా వారు చేయగలిగిన హామీలను మాత్రమే బ్రోచర్స్లో ముద్రించాలని స్పష్టం చేశారు. ప్రతి నెల ఒక్క జిల్లాలో మున్సిపల్ బిల్డర్స్, డెవలపర్స్తో అవగాహన సమావేశాలు నిర్వహిస్తామని తెలిపారు. బిల్డర్స్ వల్ల మోసపోయిన వారు రెరాలో ఫిర్యాదు చేయాలని సూచించారు.
పార్టీలో నియమించబడిన సభ్యులు అలానే చైర్పర్సన్ అయిన నేను ముందుగా ఈ ప్రభుత్వ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా మమ్మల్ని నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కొత్త రాజధానిలో మేము పనిచేయుటకు అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరం నాతో సహా ఈ ఫుల్ బాడీ ఏదైతే ఉందో టెక్నోక్రాట్స్, లాయర్స్, అలానే వివిధ రంగాలలో ఇంజనీర్స్, వివిధ రంగాలలో ప్రముఖంగా ఈ సొసైటీకి సేవ చేయాలి అనే తలంపుతోటి ఇక్కడికి వచ్చారు. ఇంత మంచి బాడీని నియమించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. ప్రజల రాజధాని సెల్ఫ్ ఫైనాన్స్డ్.